ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగప్రసాద్ గారి ఫామ్లో ఉన్నాం. రమ్య గారు అయితే ఉన్నారు. వీళ్ళు ఆస్ట్రేలియాలో Organic Farming చేస్తూ అలాగే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ అత వీడికి ఇంట్రెస్ట్ మీద రంగప్రసాద్ గారి ఫామ్కి అయితే వచ్చారు. అసలు వీ- ఈవిడ ఈ ఆర్గానిక్ ఫామ్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపించారు, అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవిడికి ఏం అర్థమైందో ఒకసారి ఈవిడ మాటల్లో తెలుసుకుందాం. అలాగే మన పక్కన బసవరాజు గారు కూడా ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. నమస్తే మేడం, మీరు ఎప్పటి నుంచి ఆర్గానిక్ ఫామ్ చేస్తున్నారు?
నమస్తే. నేను ఆహ్, సిడ్నీ వెళ్ళింది ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే
ఆహ్, ఒక twenty twenty one, twenty twenty టూలో కొంచెం ఎక్స్‌టెన్సివ్‌గా చేశాను ఫార్మింగ్.
ఓకే
ఆహ్, బా ఫార్మింగ్ చేశా. ఆహ్, కానీ అదే టూ ఇయర్స్‌లో సిడ్నీలో ఎప్పుడూ రాని ఆహ్, వర్షాలొచ్చేసి, ములకలొచ్చి మొత్తం ఫామ్ అంతా ఆహ్, మునిగిపోయింది. సో, హ్మ్, పీక్ ఆఫ్ యీల్డింగ్‌లో ఉన్నప్పుడు మొత్తం మునిగిపోయింది. అయినా అధై అధైర్యం పడకుండా మళ్ళీ ఇంకా స్టిల్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇప్పటికీ ఎవ్రీడే ఆహ్, నేను ఆహ్, సిడ్నీలో ఆహ్, వెజిటబుల్స్ ఆహ్, సెల్ చే వెజిటబుల్స్ గ్రో చేసి మేము సెల్ చేస్తూనే ఉంటాము. Organic vegetables. ఆహ్, యాహ్! ఇక్కడ రంగప్రసాద్ అంకుల్‌తో వన్ ఇయర్ నుంచి పరిచయము. సిడ్నీలో ఇక్కడ ఇండియా వచ్చిన తర్వాత చాలా ఫార్మ్స్‌కెళ్ళాను, తిరిగాను. కానీ అంకుల్ దగ్గర ఉన్నంత క్వాలిటీ, అంకుల్ దగ్గర ఉన్నంత టేస్ట్ నాకు ఎక్కడ అనిపించలేదు. అందుకని పర్మనెంట్‌గా అంకుల్‌తో స్టిక్ అయిపోయి, అంకుల్‌తో కొలాబరేట్ అయ్యి ఇంకేదన్నా ఇంకా బెటర్‌గా ట్రైనింగ్స్ గానీ, ఇంకా ఎక్స్‌టెన్సివ్‌గా ఫార్మింగ్ గానీ చేద్దాం అని చెప్పి ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నాను.
సో ఇప్పుడు మీరు ట్రైనింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ట్రైనింగ్ సిస్టమ్ పెడదాం అనుకుంటున్నారా ఇక్కడ?
ఆహ్, yeah! Training almost ఆహ్, training dates కూడా ఫైనలైజ్ అయ్యాయి మాకు.
ఓకే,
ఈ month twenty second, twenty third ఆహ్, అది ఎక్కువ బసవరాజ్ గారు ఎద్దుగానుగ ట్రైనింగ్ అదంతా కూడా ఆహ్, చేద్దామని ఆ డిస్కషన్స్ ఆహ్, ఆ స్ట్రాటజీ అంతా చేస్తా ఉన్నాం మేమిప్పుడు.
సో ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న అగ్రికల్చర్కి ఇక్కడ ఉన్న దానికి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
యాక్చువల్లీ అది నేను చెప్పే అంత ఆహ్, ఎక్స్‌పీరియన్స్ నాకు లేదు. కానీ పెస్ట్ కంట్రోల్ పరంగా అంటే పెస్ట్‌ని కంట్రోల్ చేయడం ఇవన్నీ అక్కడ కొంచెం ఈజీగా అనిపించింది నాకు. ఇక్కడ మా ఊర్లో నేను చాలా ఎక్కువ మొక్కలు పెడుతూ ఉంటాను. ఊరికే ఏదో పురుగు పట్టి చచ్చిపోవడం ఇలా అవుతది. కానీ నాకు అక్కడ పెస్ట్ కంట్రోల్ మేనేజ్‌మెంట్ చాలా ఈజీగా ఉంది. అండ్ గ్రోత్ కూడా అక్కడ మంచి ట్రాపికల్ క్లైమేట్. సో, చాలా చాలా బావుంది. యాక్చువల్లీ ఇక్కడ కంటే కూడా నాకు అక్కడ ఈజీగా అనిపించింది ఫార్మింగ్. ఎందుకంటే ఇక్కడ టైమర్స్, డ్రిప్ సిస్టమ్స్ అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి. ఇక్కడ కొంచెం ఆహ్, అది అది ఇంకొంచెం వెనకబడ్డామేమో అని అనిపించింది నాకు. అక్కడితో పోల్చుకుంటే ఆహ్, ఇక్కడ కొంచెం ఏమన్నా వెనకబడ్డామేమో మెకనైజ్ చేయడము అని.
సో అక్కడ సిస్టమ్ డెవలప్మెంట్ ఎక్కువ, ఇక్కడ సిస్టమ్ డెవలప్మెంట్ తక్కువ అంటారు.
ఆ! యాహ్! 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 కొంచెం తక్కువేమో అని అనిపించింది. బ but again I am not expert in this area.
అక్కడ Machinery use చేస్తారు, ఇక్కడ మ్యాన్ పవర్ యూజ్ చేస్తారు.
ఇక్కడ exactly, yeah, that's the main reason.
అది అది అదే Sir, ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి వచ్చి రమ్య గారు మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుంటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు నన్ను ఇన్స్పైర్ కాదండి, మన ఇక్కడ I forms నేను స్టార్ట్ చేశాను, ఆర్గానిక్ ఫార్మింగే చేస్తున్నాను. మన ఇండియాలో జరిగేది ఏంటంటే అండి, organised research in organic farming జరగడం లేదు. ప్రతి వాళ్ళు గవర్నమెంట్స్ Organic Farming ఎంకరేజ్ చేద్దామంటున్నారు, ఎలా ఎంకరేజ్ చేస్తారో ఏం చేస్తారో అనేది నాకు తెలియదు. ఇక్కడ యూనివర్సిటీస్ అన్నీ కూడా ఈ కెమికల్ ఫార్మింగ్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెస్టిసైడ్ క్లోరిఫైరిఫాస్ తీసుకుంటే ఎంత ఎంత పురుగులు చేస్తాయి అన్నింటి మీద మీకు వందలు వేల రీసెర్చ్ పేపర్స్ దొరుకుతుంది. కానీ మనం చేసే కషాయాల్లో, మనం పూర్వీకులు చేసిన కషాయం, మనం యూజ్ చేసే కషాయాల్లో ఎంతెంత ఎలా దిగుబడి వస్తుంది, ఎలా పెస్ట్ కంట్రోల్ అవుతుంది అనేది చేయడం లేదు. సో నేను నాకు చేస్తున్నాను ఆ విధంగా నా లై నాలాగా కొంచెం లైక్ మైండెడ్ వాళ్ళందరినీ కలుపుకుని వచ్చి దీన్ని ఒక ఒక పద్ధతిగా యంగ్స్టర్స్కి ఒక దారి చూపించే విధంగా చేద్దామనే ఉద్దేశంతో నేను ఒకరిని ఫార్మింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు రమ్య గారు వచ్చారు, ఆమె చేశారు. సో ఆస్ట్రేలియాలో పద్ధతులు ఏంటి, మనం ఇక్కడికి ఆ రెండు ఈ అనుసంధానం ఎలా చేయగలము. తర్వాత ఆ విధంగానే నేను బసవరాజు గారికి పరిచయం అయ్యాను. బసవరాజు గారు ఇది ఎద్దుల గానుగలో ఎక్స్పర్ట్. ఇప్పుడు ఒకరు ఫార్మింగ్లోకి వస్తున్నప్పుడు నా అభిప్రాయాలు, బసవరాజు గారి అభిప్రాయాలు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, రమ్య గారి ఎక్స్పీరియన్స్, ఇవన్నీ కలుపుకుంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను ఇవన్నీ అందరినీ కలుపుకొని వచ్చి ఒక ప్లాట్ఫామ్ లాగా చేసి వచ్చే వాళ్ళకి ఒక దారి చూపించే విధంగా ఉండాలని నేను ప్లాన్ చేస్తున్నాను. ఆ ఆ సందర్భంగానే మేము ముద్ద ముగ్గురు అనుకున్నది కూడా ఏంటంటే, ఒక గ్రూప్ ఒక ఒక ట్రైనింగ్ లాగా పెడతాము. ట్రైనింగ్ అంటామో ఏమంటామో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చారంటే నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటా, బసవరాజు గారి ఎక్స్పీరియన్స్ ఆయన షేర్ చేసుకుంటారు, రమ్య గారి ఎక్స్పీరియన్స్ తను చే ఇలాగా ఇంకా ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్ బాగా చేసిన వాళ్ళు, నాకు యూట్యూబ్లో చెప్పిన వాళ్ళు కాదు, చేసేవాళ్ళు కావాలి. చేసి నేను ఇది చేశాను, యూట్యూబ్లో చూస్తే మీకు అందరూ అంత బ్రహ్మాండంగానే ఉంది, ప్రపంచం అంతా చాలా రోజీగా ఉంటుంది, Organic Farming రోజీగా ఉంటుంది. ఒకడు ఎకరంలో లక్ష రూపాయలు సంపాదిస్తాడు, నాటుకోళ్ళు పెట్టి పది పది లక్షలు సంపాదిస్తాడు. రియాలిటీలో ఎక్కడ జరగడం లేదండి, మీ యూట్యూబ్లో మాత్రమే జరుగుతూ ఉంది అది. అందుకని మన రియాలిటీని చూపిద్దాము. దీని గ్రాస్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో ఎవరు పనిచేశారు, ఆయిల్ మీద ఈయన చాలా శ్రమ చేశారు, అక్కడ ఆమె ఇప్పటికీ ప్యాషన్ తోటి Organic Farming చేస్తున్నారు, నేను ఏదో చేస్తా ఉన్నా. ఇటువంటి వాళ్ళందరినీ కలిపి ఇంకెవరన్నా ఉన్నా వస్తే వాళ్ళందరినీ కల్పించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా కొత్తగా వచ్చే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి ఒక దిశ మార్గం చూపిస్తే అక్కడి నుంచి వాళ్ళు మంది ఫాలో అవ్వాలని కాదు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓన్ మోడల్ డెవలప్ చేసుకోవాలి. ఆ విధంగా చేద్దామని కృషితోటి ప్రస్తుతానికి మేము ముగ్గురం కలిసాం. ఇంతకుముందు ఒక డాక్టర్ గారిని కూడా కలిసాం, వాళ్ళకి మంచి ఆహార పదార్థాలు అందిద్దామని ఇలా ఒక ఒక లైక్ మైండెడ్ వాళ్ళందరినీ కలుపుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
సార్ బసవరాజు గారు, మీకు రంగప్రసాద్ గారికి మీకు ఎలా పరిచయం?
రంగప్రసాద్ గారు మేము ఒక గత ఐదేళ్లుగా ఎద్దుగానుగలపై శిక్షణ ఇస్తున్నాము. ఇప్పటికి ఒక పన్నెండు వందల యాభై మందికి శిక్షణ ఇస్తే అందులో ఒక మూడు వందల యాభై గానుగలు పెట్టుకున్నారు. అదే క్రమంలో రంగప్రసాద్ గారు కూడా పొలం చేస్తున్నారు కనుక వాళ్ళ పొలంలో కూడా పెడితే బాగుంటుంది అన్నప్పుడు రమేష్ ఇక్కడ నుంచి ఐఫామ్ నుంచి రమేష్ వచ్చి నేర్చుకొని ఇక్కడ గానుగ పెట్టారు.
అంకుల్ ఉద్దేశమే మా ఉద్దేశం కూడా. మేము ఏబీసీఏ చేసి, అంకుల్ ఏబీసీఏ చేసి, కొత్తగా వచ్చేవాళ్ళు ఏబీసీఏ చేసి అందరం సి దగ్గర ఆగిపోయేదానికంటే మేము పడ్డ కష్టాలు, దాంట్లో ఉన్న ఇబ్బందులు తెలుసుకొని అవి కాకుండా కొత్తవి ట్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు యువత అంటే ఉద్యోగాలు వదిలేసి మంచి భోజనం ఇవ్వాలి అన్న క్రమంలో న్యాచురల్ ఫార్మింగ్కి వస్తున్నారు. కూరగాయలతో పాటు పళ్ళతో పాటు గానుగ పెట్టుకుంటే పాలకు నీళ్లు తోడైనట్టు కొంత డబ్బులు సంపాదించుకొని సస్టైనబిలిటీ వస్తుందని మా ఆలోచన.
Thank you thank you sir. అయితే రమ్య గారు, ఇప్పుడు ఆస్ట్రేలియాలో మీరు చేస్తున్నారు ఆర్గానిక్ ఫామ్. సో అక్కడ ఎక్కువ లాభాలు ఉంటాయి అంటారు, ఇక్కడ ఎక్కువ లాభాలు ఉంటాయి అంటారు?
అక్కడ చాలా ఎక్కువ లాభాలు ఉంటాయి.
అది లక్షల్లో చెప్పాలి లాభాలంటే.
యా, అక్కడ అక్కడ చాలా ఎక్కువ లాభం ఉంటుంది. ఒక కిలో గోంగూర నా దగ్గర తీసుకెళ్ళేది ఫిఫ్టీ డాలర్స్కి తీసుకెళ్తారు. దాన్నే మనం పికిల్ చేస్తే ఇంకా ఎక్కువగా తీసుకెళ్తారు. రీజన్ ఏంటంటే ఇక్కడ మనకి చాలా తక్కువగా దొరికేది మ్యాన్ పవర్, అక్కడ అస్సలు దొరకంది చాలా ఎక్స్పెన్సివ్ మ్యాన్ పవర్.
ఎస్.
అందువలన అక్కడ అవర్కి ట్వంటీ ఫైవ్ డాలర్స్ కాబట్టి అది చాలా ఎక్స్పెన్సివ్. సో అక్కడ చాలా మంచి లాభాలు ఉంటాయి. అండ్ ఎక్కువ కష్టపడి ఫార్మింగ్లో చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నాలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి కూరగాయలు పండించే వాళ్ళు నాకు ఒక్కరు కూడా తెలియదు. నేను ఒక్కదాన్నే, నా నా రేడార్లో నా నేను ఒక్కదాన్నే. సో దానివల్ల ఏంటంటే నా దగ్గర చాలా కస్టమర్స్, నేను వాళ్ళకి అసలు సప్లై చేయలేను. హార్డ్లీ ఎంత వస్తుందో పది కిలోలు గోంగూర వస్తుంది, బట్ అక్కడ రిక్వైర్మెంట్ ఏమో చాలా ఎక్కువ ఉంటుంది. సో లిమిటెడ్గా నేను పండించగలుగుతాను, ఎందుకంటే నేను జాబ్తో పాటు అది మేనేజ్ చేసుకోలేక చాలా లిమిటెడ్గానే పండించాను.
మీరు ఆస్ట్రేలియాలోనే చేయాలనుకుంటున్నారా, ఇప్పుడు ఇండియాలోనే కూడా ప్రారంభిద్దాం అనుకుంటున్నారా? ఎందుకంటే ఇండియా అనేది రైతుకి పెట్టినిల్లు. సో మనం పండించే పంట పూర్వం నుంచి చూసుకుంటే ఆర్గానికే, ఈ మధ్యలో కెమికల్స్ వచ్చాయి తప్పించి మనది మొత్తం ఆర్గానికే. సో మీరు ఇక్కడ చేయాలనుకుంటున్నారా, అక్కడే చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ అక్కడ రెండు చోట్ల చేయాలనుకుంటున్నాను. అందరూ అది అసాధ్యం అంటున్నారు, కానీ నేను సుసాధ్యం అని నమ్ముతాను. ఎందుకంటే అక్కడ సాయిల్ క్లే సాయిల్, అంటే పంటలకు అంత అనువైన సాయిల్ కాదు నేను చేసే పర్టికులర్ ల్యాండ్. కానీ ఇక్కడ సాయిల్ నువ్వు చెప్పినట్టు పుట్టినిల్లు అని, ఇక్కడ సాయిల్ చాలా మంచి సాయిల్, చాలా ఫెర్టైల్ సాయిల్, చాలా సారవంతమైన సాయిల్. అందుకని అక్కడ ఇక్కడ కంప్లీట్గా IT నుంచి నేను టువర్డ్స్ నేచర్కి క్లోజ్గా రెస్ట్ ఆఫ్ my life బతకాలని నాకు అనిపిస్తుంది. And there is more need also. కాబట్టి నేను ఎక్కువగా ఇక్కడ అక్కడ రెండు దగ్గరలో చేయాలనుకుంటున్నాను.
సో ఇప్పుడు మీరు రంగప్రసాద్ గారు ఫామ్కి వచ్చారు, ఆర్గానిక్ చూస్తున్నారు, మొత్తం కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు. మీకు చూసిన తర్వాత మీకు ఏం అర్థమైంది?
ఇంత పెద్ద అంటే అందరూ చేస్తున్నారు, రెండు ఎకరా రెండు ఎకరాల్లో ఐదు ఎకరాల్లో అలా చేస్తున్నారు. కానీ ఇంత పెద్ద ఫామ్లో ఎనభై ఎకరాల్లో ఏది ఖాళీ ఉంచకుండా, అది కూడా ఇదేమి కృష్ణా జిల్లా అంటే బాగా నీరు చాలా సర్ప్లస్గా ఉన్న ప్రదేశం కూడా కాదు, నీరు అతి తక్కువ నీటి సదుపాయంతో కూడా ఎనభై ఎకరాల ఫామ్ని ఇంత ఎఫిషియెంట్గా అంటే ఏ ఎక్కడ ఒక ఎకరం ఖాళీగా ఉండదు మీరు చూసారంటే రంగ.
అవును అవును
సో అదే నాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా మోటివేటింగ్గా, చాలా ఓవర్వెల్మింగ్గా అనిపించింది. అందుకని అప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి ఆయనతో కంటిన్యూస్గా జర్నీ చేస్తున్నా. సో ఎవ్రీ వీక్ అక్కడే కూరగాయలు కొనుక్కుంటాను. అన్ని అన్ని నా కిచెన్ నీడ్స్ అన్ని mostly from the I farms నాకు. సో ఇలా నాకు ఇంకే రైతు అనిపించలా. కలిసాను రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు చెప్తున్నారు కానీ బట్ అంకుల్ అంత డెడికేటెడ్గా నాకు ఎవరు అనిపించలేదు. అంటే రంగప్రసాద్ గారు అంత డెడికేటెడ్గా నాకు ఇంకెవరు కనిపించలేదు.
సార్ ఇప్పుడు మీరు చూసుకుంటే ఓన్లీ గానుగ నూనెనా మీరు కూడా ఆర్గానిక్ అగ్రికల్చర్ టైప్లో దింపుదాం అనుకుంటున్నారు?
లేదు, అంటే నేను మిల్లెట్స్ మీద, ఎద్దు గానుగ నూనెల మీద పనిచేస్తున్నాను. అన్నీ కలిపితే అంటే పాడి పంట అనేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు పాడిని వేరు చేశారు, పంటను వేరు చేశారు.
ఎస్, పంటను వేరు చేస్తారు.
రానున్న కాలంలో మీకు స్పెషలైజేషన్ అయిన ఎడమ కన్ను డాక్టర్, కుడి కన్ను డాక్టర్ అని వస్తారు రేపు. అంత లెవెల్లో మన ఫార్మింగ్ని కూడా అగ్రికల్చర్ని చాలా పార్ట్స్ పార్ట్స్గా వేశారు. హార్టికల్చర్, అగ్రికల్చర్, ఫ్లోరికల్చర్ అని ఇట్లా విడగొట్టేశారు.
ఎస్ ఎస్
అన్నీ చేస్తే ఒక దాంట్లో నష్టపోవచ్చు, ఒక దాంట్లో లాభపడవచ్చు. ఇంతకుముందు పాడి పంట ఉండేది కనుక రైతు సుభిక్షంగా ఉండేవాడు. పాడిని పంటని ఎప్పుడైతే వేరు చేశారో నలభై ఏడుకు ముందు రైతు ఆత్మహత్యలు లేవు. నలభై ఏడు తర్వాతనే, పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాతనే ఆత్మహత్యలు ఉన్నాయి. ఎందుకు అంటే సస్టైనబిలిటీ రాక, అన్నీ విడగొట్టడం వల్ల సస్టైనబిలిటీ రాక.
రైట్, అవును అవును. సో ఇప్పుడు మీరు డెవలప్ చేద్దాం అనుకుంటున్నారా ట్రైనింగ్ టైప్లో?
మరి
ముగ్గురు కలిసి ఏమైనా ట్రైనింగ్ అలా ఇద్దాం అనుకుంటున్నారా సార్ ఎవరికైనా స్టూడెంట్స్కి అలా?
ఇప్పుడు
స్టూడెంట్స్ కాదండి, మేము ట్రైనింగ్ అని అన్నాము. ఆ ముగ్గురం కలిసి మా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటాం.
అంతే.
Okay, great.
ఇప్పుడు నేను Organic Farming ఏదో చేస్తాను కొంచెం, ఆయన ఎద్దులు కనుక మిల్లెట్స్ పండించింది ఉంది, తర్వాత ఆమె ఆస్ట్రేలియాలో చేసింది, ఇక్కడ కూడా కొంత వాళ్ళు వ్యవసాయ కుటుంబం. ఈ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి తోచినట్టు చేసుకోమనండి. మా ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఇలా ఇలా బా మీ ఇలా మా ఇలా బాగుంది అలా బాగుంది అని చెప్తాం. ఇది ఎవరికి వాళ్ళు డివైస్ చేసుకోవాల్సిన ఫార్ములా అండి. ఇది ఇది ఏదో బుకిష్ ఇది కాదు, నేను ఇలా చెప్పి ఇలా చేస్తే చూడండి ఈ మధ్య ఎకరానికి లక్ష రూపాయలు సంపాదించి ఇవన్నీ కాదు. ఎవరికి వాళ్ళు చేసుకోమనండి. అక్కడ లోకల్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, లోకల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి, లోకల్ ఇది వెదర్ ఎలా ఉంది, లోకల్ అవైలబిలిటీ ఆఫ్ లేబర్ ఎలా ఉంది, ఇవన్నిటి మీద అన్ని ఫ్యాక్టర్స్ అనుగుణంగా దాన్ని కన్సిడర్ చేసి వాళ్ళు పండించుకోమనండి. వాళ్ళు వ్యవసాయాన్ని మన బసవరాజు గారు చెప్పినట్టు పాడి పంట అని వివరించకుండా ఒక ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్గా చేసినప్పుడు ఎలా ఉంటుంది. మేము కలవడం కూడా మా ఇంటిగ్రేషనే, మా ముగ్గురిది, అంతకన్నా ఏం లేదు. మాకు మా ఒక్కొక్కరు మా ఇంటిగ్రేషన్ చేసుకుని ఆ ఇంటిగ్రేషన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని అనుకున్నాం, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళని.
Okay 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 thank you sir, thank you,
Thanks అండి.
thank you sir, thank you madam.
thank you.
Thank you.